మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. ఈ ఉదయము దేవుని వాగ్దానం మన కొరకు మనందరం కూడా కలిసి కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని మాటలు జ్ఞాపకం చేసుకున్నట్టు మాటలు జ్ఞాపకం చేసుకొని ధ్యానం చేద్దాం. చదువుతున్నాను పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఓ చక్కని మాటను నేను మీకు వినిపింప చేయడానికి ఆశపడతా ఉన్నాను. చూడండి, ద్వితీయోపదేశ కాండములో ఆ రెండవ వచనమును మన జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన వెడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నీ దేవుడైన యెహోవా మాట నీవు విన్న వెడల, దేవుని మాటను విన్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభుల వారి వాక్యం మనం విన్నప్పుడు, ఆ మాట విన్నందుకు దీవెనలు. ఆ మాట మనం విన్నప్పుడు మనకి దీవెనలు ఉన్నాయి. ఆ దీవెనలు పొందుకోకంటే ఈ ఉదయాన్నే లేచి మనం ఏమండి దేవుని మాట, దేవుని వాక్కు, దేవుని ఉపదేశం, దేవుని ఆజ్ఞలు మనము వినగలిగితే, అవి వింటే మనకి దీవెనలు అని ఆ నాలుగో వచనంలో రాయ రెండో వచనం అంటాడు, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినని వెడల ఈ దీవెనలు నీ మీదకి నీకు ప్రాప్తించును, నీవు పట్టణములో దీవింపబడదువు. చూసావా, ఆయన మాట గనక వింటే, ఆయన మాట విన్నప్పుడు పట్టణములోనట, నీ ప్రాంతములో నువ్వెక్కడ చేరి వాక్యం అంటున్నావో ఆ ప్రాంతములంతట్లో కూడా నువ్వు ఆశీర్వదించబడతావు, దీవింపబడతావు దేవుడు అంటున్నాడు. మరి ఆ పట్టణములో, ఆ ప్రాంతములో, మనం ఉన్న దేశములో, మనం ఉన్న గ్రామంలో, మనం ఉన్న ప్రాంతములో మనం దీవించబడాలంటే మనము దేవుని మాట వినాలి. దేవుని మాట మనము వింటే ఆయన అంటున్నాడు అక్కడ, నీవు పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. చూసావా, పట్టణములోను పొలములోను. మరి ఇంకొకటి వాడు దేవాది దేవుడు అక్కడ అంటున్నాడు, ఆ నువ్వు ఆ నాలుగో వచ్చింది, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకలు మందలు దీవింపబడును, నీ గంపయు పిండి పిసుకు తొట్టియు దీవింపబడును, నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడ దీవింపబడదు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు. చూసావా ఎన్ని దీవెనలు ఎక్కడ ఉన్నాయో. మరి కేవలము ఈ దీవెనలు అన్నీ ఈరోజు మన దగ్గరే ఉన్నాయి. అయితే ఆ దీవెనలు మనం పొందుకోవాలంటే ఒక్కటే, ఆయన మాట వినాలంట.
అలా అని చెప్పేసి మనం వినకుండా ఉన్నామా? ఉదయాన్నే నీ మాటలు వింటున్నాం కదా, నీ మాటలేగా దేవుని వాక్యం ఎక్కడైనా మేము వింటున్నాం అనుకుంటున్నావా? కానీ పరిశుద్ధుడైన దేవుడు ఒక్కటే మనకు అంటాడు మొదటి మొదట్లోనే ఇరవై ఎనిమిది ఒకటిలో, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి. ఇది ఉందా శ్రద్ధ? ఈరోజు పక్కన వాళ్ళ మాటలు మాత్రం శ్రద్ధగా వింటాం, ఇతరులు తిట్టుకుంటున్నారు అని చెప్తే చాలు శ్రద్ధగా వింటాం, ఇతరులతో పలానిది పలానిది అని చెప్పుకుంటే శ్రద్ధగా వింటాం. కానీ దేవుని వాక్యం అనే దగ్గరకు వచ్చేసరికి ఆ రోజు విన్నదిలే, ఆ వాళ్ళు చెప్పిందే విన్నాం, వీళ్ళు చెప్పింది విన్నాం, అక్కడ చెప్పింది విన్నాం, ఇక్కడ చెప్పింది అంటున్నా ఇంటూ అంటున్నావే. కానీ ఒక్కసారైనా మనసు పెట్టి ఆ మాట వినగలిగితే, నువ్వు శ్రద్ధగా వింటే ఎన్ని దీవెనలు ఉన్నాయి చూసావా? ఈ ఉదయానైనా, ఈ సమయంలోనైనా, ఈ మాటలు వింటున్న ఇప్పుడైనా ఈ వాక్యమైన శ్రద్ధగా విను. ఏమంటా నీవు అన్నాడు, ఇతరులకు చెప్పట్లు అయినా నీవు నీ దేవుడైన యెహోవా మాట అవును కదా, నువ్వు వింటున్నావా? ఏమండి, నీవు ముందు వినగలిగితే, నీవు నీ దేవుడైన మాట వింటే నీకు దీవెనలు పొలములో, పట్టణములో, నీ గొర్రెలు, నీ మేకలు, ఎద్దులు, నీ పశువులు, నీ దుక్కుటెద్దులు, ఏమండి నీ పిండి పిసికే తొట్టె, నువ్వు లోపలికి పోయినా దీవెన పడతావు, వెలుపలికి వచ్చినా దీవెన పడతావు. వెన్ని దీవెనలు మనకు రావాలంటే మనము మన దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి. శ్రద్ధ అంటే ఏమంటే ఒక్కొక్క వస్తువు మీద మనం ఫలాంది, ఇదిగో రాజకీయ నాయకులు అయితే మనకు చెప్తారు కదా, ఇది ఫలాంది ఇస్తామనగానే ఏమండి మనం చాలా జాగ్రత్తగా శ్రద్ధగా వింటాం కదా, ఏం చెప్తున్నాడు అనని. అది ఈరోజు దేవుడు కూడా మనతో చెప్పేటప్పుడు జాగ్రత్తగా వింటే, నువ్వు మాట వింటే నీకు దీవెనని అక్కడ దేవుడు మన కొరకు రాసి పెట్టాడు. ఈ దీవెన మనం పొందుకోవాలంటే, ఈ దీవెన మనకు కావాలంటే చూడండి అక్కడ చూడండి, ఆ యోబు గ్రంథంలో ఒక మాట చూపిస్తాను మీకు. యోబు గ్రంథంలో ఆ చూడండి, యేసుక్రీస్తు ప్రభులు వారు ఆ నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో, యోబు గ్రంథం నాలుగు ఆరులో ఆ ఒక చక్కని మాటను జ్ఞాపకం చేస్తున్నాడు దేవాది దేవుడు. చూద్దాం, యోబు గ్రంథం నాలుగు ఆరో వచనము ఆ జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఆ సారీ అండి, ఒకటి యోబు గ్రంథం ఒకటి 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 ఒకటిలో చూడండి, ఒక భక్తుడి గురించి, ఊజు దేశమందు యోబు అను మనుషుడు ఉండెను, అతడు యథార్థవంతుడు న్యాయవంతుడు అయి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించువాడు. అతనికి ఏడుగురు కుమారుడు. ఎంత ఆశీర్వాదం అండి. ఇతడు ఎవరునంటే దేవుని మాట, దేవుని మాట యందు ఉండి యథార్థంగా జీవించిన వాడు. అందుకే అతడు ఆశీర్వది, అన్ని ఊజు దేశంలో అతడు గొప్పవాడు, ఆశీర్వదించబడ్డాడు. మరి ఆ ప్రాంతంలో దీవించబడ్డాడు. మరి ఈ రోజు నువ్వు నేను మనము కూడా దీవించబడాలంటే దేవుని మాట, మన ప్రభు అయిన రక్షకుడైన క్రీస్తు మాట మనం శ్రద్ధగా వినాలి. శ్రద్ధ ఎంత శ్రద్ధగా దేవుని మాట వింటావో అప్పుడే ఈ గొప్ప దీవెనలన్నీ మన మీద ఉంటాయి. ఈ దీవెనలు నీకును, మీ పిల్లలకి, మీ కుటుంబాలకి, నీ పొలములో, వ్యాపారములో, చదువులు, ఉద్యోగములో, ప్రతి విషయంలో ఈ దీవెనలు నీ మీద ఉండాలి అంటే దేవుని మాట విను. అయితే తల వంచు, ప్రభా నీ మాట విన్నాను, నేను శ్రద్ధగా విన్నాను, విన్నా నా బ్రతుకులో దీవెనలు దయచేయమని ప్రార్థన చేస్తున్నా. మహాపరిశుద్ధుడు, కృపగల మా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ఈ ఉదయకాలం దేవుని వాక్యం విన్న నీ బిడలమైన మాకు, అవును నీ మాట విన్నప్పుడు, శ్రద్ధగా విన్నప్పుడు ఇదిగో ఇన్ని గొప్ప దీవెనలు మా ముందున్నాయి. ఈ దీవెనలన్నీ మా మీద కొనడానికి కేవలం నీ మాట విన్నామన్నావు. అయ్యా, ఇది మొదలుకు నీ మాట శ్రద్ధగా వినడానికి కృప చూపమని, ప్రతి బిడ్డను ఈ దీవెనలతో నింపమని, ఈ వాక్యమైన ప్రతి బిడ్డను ఈ దీవెనలన్నీ వారి మీదకి అయ్యా మీరు నింపమని, నీ కృపలు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు.